హాయ్ అండి, నేను మీ అను. Welcome back to Nellore Vaari Inti Ruchulu. ఈరోజు చాలా క్రిస్పీగా ఉండే ఆలు ఫ్రెంచ్ ఫ్రైస్ ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. దీనికోసంగా ముందుగా నేను ఆలూని తీసుకొని ఇలా పై తొక్కంతా తీసేసుకొని పెట్టుకోవాలి. మనం రెగ్యులర్గా చేసుకునే ఇంట్లో వాడుకునే ఆలూతోనే మనం కేవలం పదే పది నిమిషాల్లో ఈ ఫ్రెంచ్ ఫ్రైస్ అనేది తయారు చేసేసేయచ్చండి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా అయితే చాలా బాగుంటాయండి ఈ ఫ్రెంచ్ ఫ్రైస్. ఈ విధంగా మనం ఆలూని చిన్న చిన్న సన్నగా పొడుగ్గా కట్ చేసి పెట్టుకోవాలి. పిల్లలకి ఎంతో ఇష్టం అండి ఇట్లా ఫ్రెంచ్ ఫ్రైస్ చేసి పెట్టామంటే చాలా ఇష్టంగా కూడా తింటారు వాళ్ళు. ఈవినింగ్ స్నాక్స్లో మనకి చేయొచ్చు ఈ విధంగా అండి. మొత్తం ఆలూనంతా ఇలా కట్ చేసి తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని కొద్దిగా ఉడికించుకోవాలి. ఫిఫ్టీ పర్సెంట్ మనం ఉడికించుకుందాం. దానికోసంగా స్టవ్ వెలిగించి కడాయి తీసుకొని కొద్దిగా వాటర్ని వేసుకున్నాను. ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న ఆలూని వేసుకొని కొద్దిగా ఉప్పును వేసుకొని మనం ఫిఫ్టీ పర్సెంట్ ఉడికించేసుకోవాలి. అప్పుడు మనం ఫ్రై చేసామంటే చాలా క్రిస్పీగా, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా వస్తాయండి ఈ ఫ్రెంచ్ ఫ్రైస్ అనేది. ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి అయితే వేసేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి కార్న్ఫ్లోర్ని యాడ్ చేసుకోవాలండి. రెండు టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ని వేసుకొని ఈ విధంగా ఒకసారి మనం బాగా కలిపేయాలి. ఈ ఆలుకంతా ఈ కార్న్ఫ్లోర్ పట్టేసేలాగా మనం కలిపేసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించేసి ఒక కడాయి తీసుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయ్యాక మనం పక్కన పెట్టుకున్నాం కదా ఫ్రెంచ్ ఫ్రై చేసి పెట్టి, అవి ఇందులో ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా దూరం దూరంగా వేసేసుకుంటే మనకి ఆలు ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే రెడీ అయిపోతాయండి. చాలా ఈజీగా తొందరగా కూడా మనకి ఈ స్నాక్స్ అనేది తయారు చేసేసుకోవచ్చు. ఇదిగోండి, మనం బాగా వేగిపోయాక వెనక సైడ్ కూడా టర్న్ చేసుకుందాం. అండి ఈ విధంగా మొత్తం ఆలూనైతే ఫ్రై చేసేసేయాలి. వీటన్నిటిని ఒక బౌల్లో వేసేసుకొని కొద్దిగా సాల్ట్, కొద్దిగా కారం వేసి ఇలా మొత్తం కలిపేసామంటే క్రంచీగా ఉండే ఆలూ ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే మనం ఇంట్లోనే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. మీరు కూడా ఈ వీడియో చూసి తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో మాకు కామెంట్లో తెలియజేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి.